Hi friends, welcome to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగిన కుటుంబాలన్నింటికి కూడా అద్దిరిపోయే గుడ్ న్యూస్ అండి. దసరా కానుకగా మనకు కొన్ని రకాల సరుకులు అయితే ఇవ్వబోతున్నారు. వీటితో పాటు అదనంగా మనకి నెక్స్ట్ మంత్ నుంచి ఇచ్చేటటువంటి రేషన్లో భారీ మార్పులు అయితే చోటు చేసుకొని వాటితో పాటుగా మనకు రేషన్ సరుకులు లేదంటే కొంత అమౌంట్ను కూడా మనకు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు సిద్ధమైందండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. వీడియోని మీరు ఇంతవరకు లైక్ చేయకపోతే దయచేసి లైక్ చేయండి. మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రీసెంట్లీ మనకు కొత్త రేషన్ కార్డులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేశారు. ఇక మనం పూర్తి వివరాలు చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారి ద్వారా రేషన్ కార్డులు అయితే మన అందరికీ పంపిణీ చేశారు. తొలి విడత కొన్ని జిల్లాలకు, అలాగే రెండో విడత మరికొన్ని జిల్లాలకు, ఇక లాస్ట్ మొత్తం అన్ని జిల్లాలకు ఈ మిగిలినటువంటి రేషన్ కార్డులు అయితే సెప్టెంబర్ 15వ తారీఖు నుంచి అందరికైతే రేషన్ కార్డులు అయితే అందుబాటులోకి అయితే వచ్చేసాయండి. ఈ యొక్క రేషన్ కార్డులు మనకి సెప్టెంబర్ 30వ తారీఖు వరకు మాత్రమే ఇస్తారు. సెప్టెంబర్ 30 దాటితే మనకి ఈ రేషన్ కార్డులు అయితే ఇవ్వరనమాట. అంటే ఇవ్వరంటే ఇవ్వరని కాదు, ప్రింట్ చేయడానికి కూడా ఇబ్బంది అవుతుంది. అంటే ప్రింటింగ్ అయితే ఆపేస్తారు మనకి సెప్టెంబర్ 30తో. మళ్ళీ మనకి కావాలంటే నెక్స్ట్ ఇయరే రేషన్ కార్డులు అయితే ఇస్తారు. కాబట్టి మనం ఏదన్నా మనకి తప్పులున్నా, ఏదన్నా మనకి రేషన్ కార్డు రాకపోయినా సెప్టెంబర్ 30 తేదీ లోపలే ఖచ్చితంగా మీరు వెంటనే రేషన్ కార్డులు అయితే తీసుకోండి. ఇక ఎవరైతే కొత్త రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం దసరా కానుకగా రేషన్ సరుకులు అయితే మనకు పంపిణీ చేయబోతున్నారండి. సో రేషన్ సరుకుల్లో ఏమేమి ఇస్తారంటే బియ్యంతో పాటుగా పంచదార మరియు బెల్లం, పచ్చి శనగపప్పు, అలాగే కందిపప్పు, సజ్జలు, అలాగే వీటితో పాటు నెయ్యి, డాల్డా, ఇవన్నీ కూడా దాదాపు మనకి 8 రకాల వస్తువులు కిట్ల ద్వారా ఒక బ్యాగ్ అయితే ఇస్తారు. మనకి ఇంతకుముందు సంక్రాంతి కానుక అయితే రావాల్సింది కాబట్టి అప్పుడు ఇవ్వలేదు. కాబట్టి మనకి ఈసారి దసరాకి అయితే ఇచ్చే అవకాశం ఉందనేసి మనకు తెలుస్తుంది. సో ఆ యొక్క బ్యాగ్ లో మనకి ఈ సరుకులు అయితే ఉంటాయి. ఈ సరుకుల్ని మనం రేషన్ షాపుల ద్వారా నెక్స్ట్ మంత్ అంటే అక్టోబర్ 1వ తారీఖు నుండి అందరికైతే అందుబాటులోకి అయితే వస్తాయి. వీటితో పాటుగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు ప్రస్తుతం ఈ యొక్క రేషన్ బియ్యం అక్రమ రవాణాలను నివారించేందుకు ఒక కొత్త ప్రణాళికలు అయితే తీసుకొచ్చారనమాట. అందులో భాగంగానే చాలా మంది రేషన్ బియ్యం అనేది తినడం లేదు. అంటే తీసుకున్నా కూడా వాళ్ళు రేషన్ బియ్యం అయితే తినడం లేదు. రేషన్ బియ్యం అనేది వాళ్ళకి ఇచ్చినా సరే చాలా మంది తినడం లేదు. వాళ్ళు తినకపోగా వాటిని బయట అమ్మేసి వచ్చిన డబ్బులతో వేరే బియ్యం అయితే కొనుక్కొని తింటున్నారు. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే భారత్ బ్రాండ్ పేరిట కొత్త రైస్ని కూడా మార్కెట్లోకి అయితే లాంచ్ చేసిందండి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు కలిపి ఏం చేస్తున్నాయంటే ఎవరైతే ఈ యొక్క రేషన్ బియ్యం మాకు వద్దు అనుకుంటారో అటువంటి వారికి రేషన్ బియ్యానికి బదులుగా డబ్బులు ఇచ్చే ఆప్షన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు చూస్ చేసుకోబోతోంది. సో అదే విధంగా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ఈ యొక్క వెసులుబాటునైతే కల్పించారు. మనకు ఈ రేషన్లో ఇచ్చేటటువంటి బియ్యం వద్దు అనుకుంటే డబ్బులు తీసుకోవచ్చు. ఒకవేళ డబ్బులు వద్దు బియ్యం కావాలనుకుంటే బియ్యం అయినా తీసుకోవచ్చు. దీనికి మనకు అక్టోబర్లో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే క్యాబినెట్లో మీటింగ్ అనేది కండక్ట్ చేసి మంత్రివర్గ ఆమోదం అనేది తెలిపిన తర్వాత అనంతరం మనకి ఈ యొక్క రేషన్ బియ్యానికి బదులు డబ్బులు ఇచ్చే పథకాన్ని అయితే మనకు ప్రవేశపెట్టబోతున్నారండి. అయితే ఇందులో కొన్ని వెసులుబాట్లు ఉంటాయండి. ఇప్పుడు మీరు ఈ నెలలో బియ్యం కావాలంటే తీసుకోవచ్చు, నెక్స్ట్ మంత్ మీకు డబ్బులు కావాలన్నా తీసుకోవచ్చు. ఖచ్చితంగా మీకు బియ్యం కావాలంటే బియ్యమే అయితే ఇస్తారు, డబ్బులు కావాలంటే డబ్బులు అయితే వేస్తారు. మళ్ళీ వాటిని మార్చుకునే అవకాశం అయితే లేదు అన్నట్లుగా చెప్తున్నారు. ఈ యొక్క స్కీమ్ పైన మీ యొక్క ఉద్దేశాన్ని అయితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. దసరా కానుకగా మనకు అక్టోబర్ 1వ తారీఖు నుంచి ఈ రేషన్ బియ్యం అలాగే సరుకులు ఇవన్నీ కూడా మనకు అందుబాటులోకి అయితే వస్తాయండి. ఫ్రెండ్స్, ఇక వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేషన్ కార్డులకు సంబంధించిన, రేషన్కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. Thank you for watching.